మొక్కకి ఫాస్ట్గా చిగుళ్ళు స్టార్ట్ అవ్వాలి అంటే ప్రతిరోజు ఒక పని అయితే చేయాలి. ఈ పని చేయడం మూలంగా మొక్కలకి చిగుళ్ళు అనేవి తొందరగా రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం అయితే ఉంటుంది. ఆ చిగుళ్ళు వచ్చినప్పుడు ఎక్కువ గ్రీనరీని అందించడానికి చాలా లీవ్స్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే గ్రీనరీ తక్కువగా ఉండడం జరుగుతుంది. సో అటువంటి లీవ్స్ వచ్చినా కానివ్వండి మొగ్గలు స్టార్ట్ అవ్వవు. ఒక్కొక్కసారి మొగ్గలు స్టార్ట్ అయ్యాయి అంటే అవి మధ్యలోనే రాలిపోయే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఎక్కువ హెల్దీ గ్రీనరీ లీవ్స్ కోసం రోజు ఒక పని అయితే చేయాలి అని మనం స్టార్టింగ్ చేసుకున్నాం కదా. సో అది ఏం పని అనేది చూసుకుందాం. షార్ట్ని లైక్ చేయండి, వీడియోని సేవ్ చేసి పెట్టండి ఫ్రెండ్స్, మీకు ఫర్దర్గా యూటిలైజ్ అవుతుంది. అందరికీ షేర్ చేయండి. పైసా ఖర్చు లేకుండా, శ్రమ లేకుండా మనం ఎక్కువ గ్రీనరీని స్ప్రెడ్ చేయడానికి, ఎక్కువ ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ తీసుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఈ ఛానల్ మీకు మంచిగా అయితే ఉపయోగపడుతుంది. సో ఇటువంటి లీవ్స్ మన దగ్గర ఇంత మంచిగా రావడానికి ఏ రకం వాటర్ అయినా తీసేసుకోండి ఫ్రెండ్స్. మీరు ప్రతిరోజు వాటరింగ్ చేసే ప్రాసెస్లో మనం ఏదో ఒక రకం ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయడం, లేకపోతే నార్మల్ వాటర్ ఇచ్చేటప్పుడు నార్మల్ వాటర్ ఇవ్వడం, ఏ టైంలో అయినా కానివ్వండి మీరు మొక్కలకి వాటరింగ్ చేసే పద్ధతిలో ఈ పద్ధతిని యాడ్ చేయండి ప్రతిరోజు. సో ఈరోజు అయితే నేను ఫెర్టిలైజర్ అయితే తీసేసుకున్నాను. ఇలా మొక్క అంతా మీరు షవర్ ప్రాసెస్ అయితే చేసేయాలి. కాండం భాగం మొత్తం తడిసే విధంగా, మనకి వర్షం పడినప్పుడు మొక్క ఎలాగైతే పూర్తిగా తడిసిపోవడం జరుగుతుందో సో ఆ విధంగా కనుక మీరు ప్రతిరోజు చేస్తున్నట్లయితే మీకు చిగుళ్ళు అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అయిపోతాయి. సో మీరు తప్పకుండా ఈ ఒక్క పని అయితే చేయండి.